కృష్ణ చైతన్య విద్యా సంస్థల విద్యార్థులకు నాణ్యమైన విద్యతో పాటు క్రీడల్లో కూడా ప్రోత్సాహం అందిస్తున్నామని కృష్ణ చైతన్య విద్యా సంస్థల వ్యవస్థాపక చైర్మన్ డాక్టర్ ఆర్వి కృష్ణారెడ్డి అన్నారు. నెల్లూరు ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో జరిగిన కృష్ణ చైతన్య క్రీడోత్సవాల ముగింపు కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా అతిథులకు ఎన్సీసీ కాడెట్స్ గౌరవ వందనం సమర్పించారు. అనంతరం ఆర్వి కృష్ణారెడ్డి, ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, డైరెక్టర్ రాణా ప్రమోద్ రెడ్డి క్రీడాజ్యోతి వెలిగించి క్యాంపు ఫైర్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు విద్యార్థులతో కలిసి సరదాగా క్రికెట్ ఆడి వారిని ఉత్సాహపరిచారు. స్పోర్ట్స్ మీట్ నిర్వహించి విద్యార్థులకు వివిధ క్రీడలు నిర్వహించడం జరిగిందన్నారు. ఈ సందర్భంగా ఆర్వి కృష్ణారెడ్డి మాట్లాడుతూ క్రీడల ద్వారా విద్యార్థులు శారీరకంగా, మానసికంగా దృఢంగా ఉంటారని, గెలుపోటములతో సంబంధం లేకుండా విద్యార్థులు క్రీడలను స్పోర్టివ్గా తీసుకోవాలన్నారు. అనంతరం ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ 27 సంవత్సరాల క్రితం స్థాపించిన కృష్ణ చైతన్య విద్యా సంస్థలు అంచెలంచెలుగా ఎదుగుతూ నేడు 15,000 మంది విద్యార్థులకు విద్యను అందిస్తూ ఉండడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. కృష్ణ చైతన్య విద్యా సంస్థల్లో సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండేలా ఫీజులతో విద్యార్థులకు నాణ్యమైన విద్య అందిస్తుండడం అభినందనీయమని తెలిపారు. కృష్ణ చైతన్య విద్యా సంస్థల్లో విద్యార్థులకు విద్యతో పాటు క్రీడల్లో కూడా ప్రోత్సాహం అందిస్తున్నామని డైరెక్టర్ రాణా ప్రమోద్ రెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో రామ్ గోపాల్ రెడ్డి, అడ్మిన్ డీన్ పాయసం రమేష్, కళాశాలల ప్రిన్సిపాళ్లు, అధ్యాపక సిబ్బంది పాల్గొన్నారు.
కృష్ణ చైతన్య జూనియర్ కళాశాల విద్యార్థులు గత 3 రోజుల నుంచి 4000 మందికి పైగా స్పోర్ట్స్ అండ్ గేమ్స్లో చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు. రకరకాల గేమ్స్ బాయ్స్, గర్ల్స్ ఇద్దరు కూడా పార్టిసిపేట్ చేయడం చాలా సంతోషంగా జరిగింది. ఈరోజు అన్ని మ్యాచ్లు కూడా ఫైనల్స్లో పార్టిసిపేట్ చేస్తారు. వీళ్ళతో పాటు బుచ్చిలో ఉన్నటువంటి మా జూనియర్ కళాశాల విద్యార్థులు కూడా ఈరోజు ఫైనల్స్లో పార్టిసిపేట్ చేస్తారు. అదేవిధంగా ఈరోజు ఫైనల్స్ గేమ్స్ సందర్భంగా కేవీఆర్ పెట్రోల్ బంక్ నుంచి ఈ ఏసీ స్టేడియం దాకా 2000 మందికి పైగా విద్యార్థులు మార్చ్ చేయడం జరిగింది. ఈ గేమ్స్లో విజయం సాధించడము, ఓటమి సాధించడం అనేది సర్వసాధారణం. కానీ ఎగ్జామ్స్లో ప్రతి ఒక్కరూ విజయం సాధించవచ్చు. గేమ్స్లో ఒక టీం ఓడిపోవచ్చు, ఒక టీం గెలవచ్చు. అందువల్ల విద్యార్థులు స్పోర్ట్స్గా తీసుకొని ఓడిపోయినామని చెప్పి బాధపడకుండా ఈ గేమ్స్లో పార్టిసిపేట్ చేసిన దానికి యాక్టివ్గా ఇంకా వాళ్ళు శారీరకంగా, మానసికంగా వృద్ధి చెందుతారని, ఇదే విధంగా గేమ్స్ని ప్రతి సంవత్సరము మేము కండక్ట్ చేస్తామని, అదేవిధంగా మా విద్యార్థిని విద్యార్థులు కేవలం కాలేజీ స్థాయిలో కాకుండా డిస్ట్రిక్ట్ స్థాయిలో, అదేవిధంగా డిగ్రీ కళాశాల, పీజీ కళాశాల విద్యార్థులు యూనివర్సిటీ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో కూడా ముందున్నారని చెప్పి మీకు తెలియజేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది.
98లో అంటే 27 సంవత్సరాల క్రితం ప్రారంభమైనటువంటి కృష్ణ చైతన్య కాలేజ్ అంచెలంచెలుగా డిగ్రీ కాలేజ్ కానీ ఇంటర్మీడియట్, పీజీ వాటన్నిటిని కూడా ఎస్టాబ్లిష్ చేసుకుంటూ ఈరోజు సుమారుగా 15,000 మంది పైగా విద్యార్థులు కృష్ణ చైతన్య విద్యా సంస్థల్లో ఒక సామాన్యమైనటువంటి ఫీజులు, ఒక క్వాలిటీ ఎడ్యుకేషన్ అందరికీ ఇవ్వాలా అన్న ఆలోచనతో అందరికీ అందుబాటులో ఉండే విధంగా కృష్ణ చైతన్య ఇన్స్టిట్యూషన్స్ని మొదటి నుంచి కూడా డెవలప్ చేయడం జరిగింది. మరి అందులో భాగంగా మొదటి నుంచి కూడా యూనివర్సిటీ టాపర్స్గా కృష్ణ చైతన్య డిగ్రీ స్టూడెంట్స్ కానీ, అలానే స్టేట్ ర్యాంకర్స్గా ఇంటర్మీడియట్ విద్యార్థులు కానీ, పీజీ స్టూడెంట్స్ కూడా ఎప్పుడూ కూడా యాక్టివ్గా ఉంటూ యూనివర్సిటీ టాపర్స్గా ఉండడం కానీ, వీటన్నింటితో పాటు అకాడమిక్స్తో పాటు వారికి కావాల్సినటువంటి కల్చరల్ యాక్టివిటీస్ కానీ, స్పోర్ట్స్ కానీ, వీటన్నింటిని కూడా మొదటి నుంచి కూడా, అంటే ఆ రోజుల్లో ఎవరు కూడా వీటికి అంత ప్రాధాన్యతను ఇవ్వనటువంటి రోజుల నుంచే కృష్ణ చైతన్య ఇన్స్టిట్యూషన్స్ అన్నింటికీ కూడా సమపాలల్లో వీటన్నింటినీ కూడా పిల్లలందరికీ కూడా అందించడం జరుగుతూ ఉంది. ఈ క్రమంలో ఈరోజు కృష్ణ చైతన్య జూనియర్ కాలేజీకి సంబంధించినటువంటి పిల్లలకి గత 3 రోజుల నుంచి కూడా ఇక్కడ ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో ఈ గేమ్స్ నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈరోజు ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ 3 రోజుల్లో సంబంధించినటువంటి గేమ్స్ ఇదే విధంగా ఇక్కడ ఈ స్టేడియంలో కానీ ఇంకా అనేకమైనటువంటి గ్రౌండ్స్లో కూడా ఈ ఈవెంట్స్ జరుగుతూ ఉన్నాయి. దీనికి సంబంధించి 4000 మందికి పైగా విద్యార్థులు ఈ 3 రోజుల్లో పార్టిసిపేట్ చేస్తున్నారంటే అందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఒక ప్లానింగ్ ప్రకారం ఈ గేమ్స్ అన్నింటినీ నిర్వహించాలా, ప్రతి ఒక్కరిని కూడా దీంట్లో వీలైనంత వరకు ఆసక్తి ఉన్నటువంటి అందరినీ కూడా దీంట్లో ఇన్వాల్వ్ చేయాలన్న ఆలోచనతో సుమారుగా 4000 మంది స్టూడెంట్స్ ఈరోజు ఈ స్పోర్ట్స్ మీట్స్లో పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారంటే మీరు కృష్ణ చైతన్య ఇన్స్టిట్యూషన్స్ అన్నింటికీ కూడా ఎటువంటి ప్రాధాన్యతనిస్తుందన్నది అర్థం చేసుకోవచ్చు. అలానే ఈరోజు మార్నింగ్ నిర్వహించినటువంటి ర్యాలీలో సుమారుగా 1500 నుంచి 2000 మంది స్టూడెంట్స్ కేవీఆర్ పెట్రోల్ బంక్ నుంచి ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం దాకా అర్లీ మార్నింగ్ పిల్లలందరూ కూడా వచ్చి ఈ ర్యాలీలో కూడా పార్టిసిపేట్ చేయడం చాలా సంతోషంగా ఉంది. పిల్లలందరూ కూడా ఎప్పుడు కూడా మేము ఒకటే చెప్తాం, ఎడ్యుకేషన్ అనేది ఒక వన్ లాంటిదైతే దాని పక్కన వారందరూ కూడా ఈ యాక్టివిటీస్ అన్నింటిలో కూడా వారందరూ పార్టిసిపేట్ చేయగలిగితే వారి యొక్క క్వాలిటీ పక్కన సున్నాలాగా పెరుగుతూ ఉంటుంది. అంటే ఒకటి పక్కన ఒక సున్నా ఉంటే 10, 2 సున్నాలు ఉంటే 100, 3 సున్నాలు ఉంటే 1000 అట్లా. సో ప్రతి స్టూడెంట్ కూడా ఒక ఎడ్యుకేషన్తో పాటు మిగిలినటువంటి యాక్టివిటీస్లో కూడా సమపాలలో అభివృద్ధి చెందగలిగినప్పుడు ఆ స్టూడెంట్ భవిష్యత్తులో ఎప్పుడూ కూడా ఒక మంచి భవిష్యత్తుకు చేరుకోగలడు, ఒక మంచి ఫ్యూచర్ కూడా ఉంటుందన్నది కృష్ణ చైతన్య భావన. మరి ఆ క్రమంలో గత 27 సంవత్సరాల నుంచి కూడా స్టూడెంట్స్ని అన్ని డైరెక్షన్స్లో కూడా డెవలప్ చేయడం జరుగుతూ ఉంది. భవిష్యత్తులో కూడా ఇదే క్రమంలో కృష్ణ చైతన్య ఇన్స్టిట్యూషన్స్ని డెవలప్ చేయడానికి మా గురువు గారు అయినటువంటి కృష్ణారెడ్డి సార్ కానీ, అలానే రాణా ప్రమోద్ కానీ వారిద్దరు కూడా చాలా స్టూడెంట్స్తో ఇన్వాల్వ్ కావడం కానీ, వారందరినీ యాక్టివ్గా వారందరితో ఎప్పుడు కూడా ఇంటరాక్ట్ అయ్యి వారికి కావాల్సినటువంటి విధంగా ఇన్స్టిట్యూషన్స్ని ముందుకు తీసుకెళ్ళడం చాలా సంతోషంగా ఉంది. ఇన్స్టిట్యూషన్స్ ఇలానే ముందుకెళ్తాయని కూడా మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాను.
ఫస్ట్లో చాలా చిన్న ఇన్స్టిట్యూషన్గా స్టార్ట్ అయ్యి ఈరోజు నెల్లూరులో 15,000 మంది పిల్లలుగా ఈరోజు నడుపుకుంటూ ఉన్నాము. అదేవిధంగా ఎప్పటికప్పుడు ఎడ్యుకేషన్తో పాటు స్పోర్ట్స్ని కూడా అదే ఇంపార్టెన్స్ ఇస్తూ ఉన్నాము. రీసెంట్గా డిగ్రీ కానీ పీజీకి కానీ అటానమస్ తీసుకురావడంలో కూడా ఎంతో కష్టపడి ఈరోజు పిల్లలకి ఇంకొంచెం బెటర్ ఎడ్యుకేషన్ ఇవ్వాలని పిల్లలకి డిగ్రీలో పీజీలో అటానమస్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ కొరకు రెగ్యులర్గా వాళ్ళకి ఎడ్యుకేషన్తో పాటు యాక్టివిటీస్ కూడా కండక్ట్ చేస్తూ ఉన్నాము. దాంట్లో భాగంగా ఈరోజు గత 3 రోజులుగా స్పోర్ట్స్ మీట్ అనేది డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో జరుపుకుంటూ ఆల్మోస్ట్ 4000 స్టూడెంట్స్ పైగా ఈ స్పోర్ట్స్ ఈవెంట్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా ఈరోజు చూసుకున్నట్టయితే ఈరోజు ర్యాలీ ఇండియన్ ఫ్లాగ్ని హాయిస్ట్ చేస్తూ ఇండియన్ ఫ్లాగ్తో పాటుగా స్టూడెంట్స్ని తీసుకొని రావాలని, వాళ్ళకి దేశభక్తిని చాటి చెప్పాలని ఉద్దేశంతో ఒక 1500 to 2000 students మధ్యలో కేవీఆర్ నుంచి ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం వరకు పిల్లలందరినీ కూడా ఒక ర్యాలీగా తీసుకురావడం జరిగింది.
మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు. అధునాతన PET CT scan ద్వారా 5 నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు సిజిహెచ్ఎస్, ఈహెచ్ఎస్, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ నెల్లూరు Medicover cancer institute, Chintareddypalem, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.